కరెక్ట్గా ఇవ్వయా బొమ్మ?
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి.
నేను వేస్తానంటావు.
బావా ఎందుకు మా సురేష్ నేను
షీల్డింగ్ ఫస్ట్
ఏం లేదు,
చెప్పాల్సిన దగ్గర ఇవ్వాలి, చెప్పాల్సిన దగ్గర చెప్పాలి.
ముందురా పవను, పవను ముందురా,
ఈ రోజు మాకు ఛాన్స్ నువ్వే నోరెత్తడానికిలా
పవను ముందురా.
మా ఇష్టం. ఇప్పుడు
వెరీ గుడ్.
అదే వస్తా ఉన్నా.
ఏమంటాడంటే, ఒరే నేను కప్పించి వాడుకుంటే మళ్ళా నువ్వు మళ్ళా ఆడ పోయి కప్పించామని అంటాడు.
మళ్ళీ మాట చెప్పు.
ఏడ పోతావు పవను?
సార్ నాకు తెలియదు, ఆ జిఎస్టీ వాళ్ళిద్దరు సంబంధం వచ్చారండి.
వాళ్ళైతే ఏమంటారు సార్?
అది కూడా
ఇట్లా ఇట్లా కనిపించలేదు.
ముందురా ముందురా.
వీడియో వస్తుంది.
నేను నేను ఇస్తా వాయిస్ ఫస్ట్, తర్వాత అన్నిస్తాను.
ఇప్పుడు వీడియో ఆఫ్ చేసి ఫోటోలు తీ.
ఫోటోలు తీసానా?
ఏందా ఇంత పడుకుంటే మేము ఏడ అనుకున్నావా?
ఫోటోలు తీసాను ఇంకా.
అందరికీ నమస్కారము. ఈరోజు ముప్పై వార్డులో నాకు ఉత్తమ కార్యకర్త అవార్డు వచ్చినందున ముప్పై వార్డు అధ్యక్షుడు మునగ వెంకట మురళీకృష్ణ, ప్రధాన కార్యదర్శి గుర్రం సురేషు, ట్రెజరర్ వేముల శివ, డెబ్బై ఆరో బూత్ ఇన్ఛార్జి నటుకుల సురేషు, జిఎస్టి శ్రీధరు, I ITDP అధ్యక్షుడు గాదంశెట్టి సారథి, తెలుగు యువత అధ్యక్షుడు భవనాసి రాజేషు, తర్వాత ఇరవై ఎనిమిదవ వార్డు జాయింట్ సెక్రటరీ గంగుల చంద్రశేఖర్ అన్న, వీళ్ళందరూ కలిసి మరియు జనసేన
జనసేన జనసేన జనసేన
టౌన్ వైస్ ప్రెసిడెంట్ గాదంశెట్టి రవికుమారు మరియు జనసేన ముప్పై వార్డు అధ్యక్షుడు గాదంశెట్టి రవికుమారు, వీళ్ళందరూ కలిసి ఈరోజు ఈ సన్మానాన్ని నాకు చేయడం జరిగింది.
మరియు
కావున ఇలాంటి సన్మానం వార్డులో ప్రతి ఒక్క కార్యకర్త ఎమ్మెల్యే గారి సూచనతో పనిచేస్తే ప్రతి ఒక్కరికి ఈ విధంగా సన్మానము దానికి పొందడానికి మీరు ఎంతో దగ్గరలో లేరు. ఎమ్మెల్యే గారి సూచనలతో మనందరం పనిచేస్తున్నాం కాబట్టి ఎమ్మెల్యే గారికి మనం శిరసావహించి ఆయన చెప్పిన మార్గంలో మనందరం నడిచి ఆయనకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
దారిలో ఉన్నాం. వచ్చేస్తున్నా, రెండు నిమిషాలు.